అందరికీ షలోమ్, ప్రైజ్ the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా యొక్క శుభాశీస్సులు. మరి ఈ సమయంలో మనం అందరం కూడా ప్రవీణ్ పగడాల గురించి చాలా చింతించాము. ఇప్పుడు అది దేవుని చేతిలో పెట్టాము. సో దా ఆ విషయంలో దేవుడే చూసుకుంటాడు. మనం దాని గురించి ఏమాత్రం చింతపడాల్సిన అవసరం లేదు. ఒకవేళ చింతపడినా ఎవరైతే ప్రవీణ్ పగడాల గురించి ఎక్కువ మాట్లాడారో లేకపోతే ఆలోచన చేశారో వాళ్ళందరినీ చంపేస్తామని చెప్పి, ప్రవీణ్ పగడాల ఆయన ఏదో చంపేస్తాడని కాదు, కానీ న్యాయం గెలవాలనేది ఆయన యొక్క అభిప్రాయం తప్ప ఇంకొకటి కాదు. ఎస్సీస్ అంటే ఆంధ్రాలో సిక్స్టీ పర్సెంటేజ్ ఉన్నారు. ఆంధ్రాలో ఎస్సీస్ కన్వర్ట్ అవటం చాలా గొప్ప విషయం. ఎందుకంటే కేరళ వెళ్తే ఎస్సీస్ కన్వర్ట్ అవ్వడానికి లేదు. తమిళనాడులో కూడా పల్లర్లు అంటే క్షత్రియులు, అంటే ఇక్కడ మాలలు అక్కడ పల్లర్లు, అక్కడ క్షత్రియులు, వాళ్ళు ఓసీ అక్కడ. కాబట్టి వాళ్ళు హై క్యాస్ట్, వాళ్ళు క్రిస్టియన్స్గా ఉన్నారు. మన డిజిఎస్ దినకరన్ కానీ నాడార్, నాడార్ అంటే క్షత్రియులమని చెప్తారన్నమాట. సో అక్కడ అగ్రవర్ణాల వాళ్ళే ఎక్కువగా ఉన్నారు. ఎస్సీస్ కన్వర్ట్ అవ్వడానికి అక్కడ కన్వర్ట్ అవ్వకుండా ఇస్లాంలో కన్వర్ట్ అవుతున్నారు. ఎందుకనంటే అసలు క్రిస్టియన్స్ లో క్యాస్టిజం పోలేదు. ఎందుకంటే వీళ్ళందరూ హై క్యాస్ట్. తమిళనాడులో కానీ కేరళలో కానీ హై క్యాస్ట్ వాళ్ళు బ్రాహ్మిన్స్, తర్వాత క్షత్రియులు, నాడార్లు మాత్రమే క్రిస్టియన్స్గా ఉన్నారు. సో ఏమైనప్పటికీ మన ఆంధ్రాలో సిక్స్టీ పర్సెంటేజ్ ఎస్సీస్ క్రిస్టియన్స్గా ఉన్నారు. ఈ జడ్జిమెంట్ గురించి మనం ఒకసారి ఆలోచన చేయాలి. ఎందుకంటే రాజ్యాంగంలో ఈయన ఎవరో అద్దంకి దయాకర్ అనే ఆయన ఒక కాంగ్రెస్ లీడర్ ఏం చెప్తున్నాడంటే రాజ్యాంగంలో ఉందంట బీసీసీ అని. రాజ్యాంగంలో బీసీసీ అని ఎక్కడ ఉంది ఆయనకి తెలియదు పాపం. ఆయన లీడరే కానీ రాజ్యాంగం చదవలేదు. కానీ మాల మహానాడు అధ్యక్షుడు అని చెప్పాడు. సో మాలల గురించి కూడా ఈయనకి తెలియాల్సిన విషయాలు చాలా ఉన్నాయి. ఇక్కడ మాలలు అన్ని చోట్ల మాలలు కాదు. ఓకే, దానికి మీరు క్యాస్ట్ ప్రైడ్ అనేటువంటి బుక్కు చదివితే అది మీకు అర్థమవుతుంది. ఎందుకనంటే వాటి గురించి మనకు అవగాహన లేనప్పుడు మాట్లాడకూడదు.
ఎందుకంటే రాజ్యాంగంలో లేదు బీసీసీ అనేటువంటి విషయం. మతం మారిన వాళ్ళు రిజర్వేషన్ మారిపోతుందని అంబేద్కర్ రాయలేదు. ఈయనేమనుకుంటున్నాడంటే అద్దంకి దయాకరు అంబేద్కర్ రాశాడని అనుకుంటున్నాడు. ఇది కూడా వాటర్ వాట్సాప్ యూనివర్సిటీయే. బాబాసాహెబ్ అంబేద్కర్ ఎప్పుడైతే బుద్ధిజం తీసుకున్నాడో రెండు నెలల్లో చంపించేశారు వాళ్ళు. ఎవరు చంపించేశారు? నెహ్రూ గారు, బాబు రాజేంద్ర ప్రసాద్ కలిపి చంపించేశారని వామ్సేఫ్, నాగ్పూర్లో ఉన్నటువంటి వామ్సేఫ్ వాళ్ళు చాలా డాక్యుమెంట్స్ ప్రొడ్యూస్ చేస్తారు. వాళ్ళు ఆయన అంబేద్కర్ చేసుకున్న భార్య ద్వారా చంపించేశారనేదే వాళ్ళ యొక్క సారాంశం. అంబేద్కర్ని బుద్ధిజం గురించి చంపేశారు. కల్కి ఇంక దేనికోసం పుట్టుడు? కేవలం బుద్ధిస్టులను చంపడానికి. ఈ బాబు రాజేంద్ర ప్రసాద్ ఇచ్చినటువంటి ఈ యొక్క ఆర్డినెన్స్ అది రాజ్యాంగంలో చేర్చలేదు, ఇంకాను దాని మీద చర్చ జరగలేదు. కానీ ఆ ఆర్డినెన్స్ ఇచ్చిన తర్వాత స్టేట్ గవర్నమెంట్లు కొన్ని ఏం చేసినాయి అని అంటే, మనకి కొన్ని చోట్ల కొన్ని రాష్ట్రాల్లో, ముఖ్యంగా ఆంధ్ర సర్కార్ జిల్లాల్లో ఎక్కువగా ఎస్సీస్ క్రిస్టియానిటీకి అట్రాక్ట్ అవ్వడం జరిగింది. అంటే క్యాస్ట్ వలన అని కూడా మనం చెప్పలేము, ఎందుకంటే దానికి కొన్ని కారణాలు ఉన్నాయి, నాకు అర్థమైన కొన్ని కారణాలు ఉన్నాయి. బ్రిటిషర్స్కి వ్యతిరేకంగా ఉన్న వాళ్ళే అన్టచబుల్స్గా మారారు అనేది వాస్తవం. ఎందుకంటే ఐదో వర్ణం హిందూ మతంలో లేదు. ఐదో వర్ణానికి మూల కారణం బ్రిటిష్. ఎవరైతే బ్రిటిష్కి సలాం కొట్టారో వాళ్ళకి ఏదో ఒక కొంచెం అవకాశాలు ఉండేవి. బ్రిటిష్ని చంపిన వాళ్ళు ఎస్సీ వాళ్ళు. లండన్ వెళ్ళి చంపాడు కదా ఒకడు, అతను మాదిగా. ఇండియాలో బ్రిటిషర్స్ని చంపిన వాళ్ళు కందికట్ల నాగభూషణం కానీ వీళ్ళందరూ మాల. సో బ్రిటిషర్స్ని ఎక్కువగా డైరెక్ట్గా చంపిన వాళ్ళు మాలలు. డెబ్బై ఏడు వరకు కూడా బుద్ధిస్టులను ఎస్సీలుగా సర్టిఫికెట్లు ఇవ్వలేదు. ఆకాశవాణి కానీ, లేకపోతే కార్పొరేషన్ సంబంధించిన ఎలక్షన్స్ కానీ, మున్సిపల్ ఎలక్షన్స్ కానీ, తర్వాత ఎందులోనూ కూడా ఎస్సీలకు అవకాశాలు లేవు. సర్పంచ్ కూడా ఎస్సీలు అవ్వలేదు. లేడని చెప్పేసి ఎవరు ఎస్సీలు ఇక్కడ నిలబట్టలేదని చెప్పి మళ్ళీ ఓసీ అతన్నే పెట్టి వాళ్ళే పరిపాలన చేశారు. కానీ అసలు ఎస్సీలు ఎవరూ కూడా సర్పంచ్ కూడా అవ్వలేదు.
ఈవేళ రాజ్యాంగాన్ని బట్టి కొన్ని చోట్ల ఇవి చేసినవి మళ్ళీ అలాంటి రోజులు వచ్చేస్తున్నాయి. ఎందుకంటే బీజేపీ అంటే బీజేపీ, ఒకప్పుడు కాంగ్రెసే, ఇప్పుడున్న బీజేపీ. మీరు అర్థం చేసుకోవాలి, బీజేపీ వేరు కాంగ్రెస్ వేరు కాదు. ఇప్పుడు వాళ్ళు మంచోళ్ళలాగా నటిస్తున్నారు కానీ వాళ్ళు బ్రాహ్మిన్సే. అటువంటి వాట్సాప్ యూనివర్సిటీని బట్టి ఆ జడ్జిమెంట్ వచ్చింది. సో ఆ జడ్జిమెంట్ మన వాళ్ళు ఎవరైనా కూడా సుప్రీంకోర్టులోనో ఎక్కడో మరి దానికి వ్యతిరేకంగా పిల్లు వేయాల్సినటువంటి అవసరం ఉంది. కానీ అక్కడ కూడా ఆర్ఎస్ఎస్ జడ్జి ఉంటే ఖేల్ ఖతం దుకాన్ బంద్, ఏం ఉపయోగం ఉండదు. ఎందుకంటే కంచే చేను మేస్తే మనం ఏం చేయలేము. అంబేద్కర్ని చంపిన కేసు ఇవాళ వరకు కూడా బయటపడలేదు.
ये सर, तथा हे स्त्री, तू नियोग में ग्यारह पति तक कर।
इसका क्या मतलब हुआ?
अर्थात एक नियोग कोई प्रथा है सर।
नहीं।
సో ఋగ్వేదంలో రాయబడినటువంటి మాట మీరు గమనించారు కాబట్టి పది మంది లేకపోతే పదకొండు మందితోటి బ్రాహ్మణ స్త్రీ పిల్లల కోసం వెళ్ళవచ్చు, దాన్ని నియోగి అనే ధర్మం అంటారు. అది తప్పు కాదు. మన కరుణాకర్ సుగుణ కూడా ఇదే విషయాన్ని చెప్పాడు. సో అవి మత విశ్వాసాలు, వాటి గురించి మనం మాట్లాడకూడదు. వారు ఎలా పుట్టారు ఏంటి అనేటువంటిది మనకి అనవసరమైన విషయం. సో ఈ వీడియో మీరు గమనించారు కదా, ఈ విధమైనటువంటి పరిస్థితులు హిందూ మతంలో ఉన్నాయి. కాబట్టి అవి మనకి తప్పు అనిపించవచ్చు, కానీ మనం వాటిని అడగకూడదు. మాకు పెందుర్తి సిఐ చెప్పిన తర్వాత నాకు అర్థమైంది, మరి ఈ విధంగా వాళ్ళు పుట్టారు కాబట్టి వాళ్ళకు మేము అగ్రవర్ణం, అగ్రవర్ణం అంటే బ్రాహ్మణులకు పుట్టాము, అగ్రవర్ణం అంటే బ్రాహ్మణులకు పుట్టాము కాబట్టి మేము అగ్రవర్ణం. శూద్రవర్ణం వాళ్ళు శూద్రులే, కానీ వాళ్ళు అలా అనుకోవడానికి ముఖ్యమైన కారణం బ్రాహ్మణులకు పుట్టాము. ఎందుకంటే సిఐ గారు అన్నారు ఎస్సీ వాళ్ళు ఎస్సీ వాళ్ళుగా పుడతారు. సో ఇటువంటివి మనం గౌరవించాలి, అటువంటివి తప్పుగా మనం అడగకూడదు. అది లేఖనాల్లో వారి యొక్క పుస్తకాల్లో రాయబడినటువంటి విషయాలు, వాళ్ళు వాటి గురించి చర్చించుకుంటారు. ఓకేనా? ముఖ్యంగా ఈ యొక్క ఎస్సీ ఎస్టీలకు ఉన్నటువంటి ప్రాబ్లం ఏంటంటే వీళ్ళు బ్రాహ్మణ పుత్రులు కాదు.
ఇది మెయిన్ ప్రాబ్లం. బ్రాహ్మణ పుత్రులు అయి ఉంటే గొడవే లేదు. ఇప్పుడు మన ఆయన పేరేంటి, కత్తి పద్మారావు గారు ఒకరోజు నరసాపురంలో పెద్ద మీటింగ్ పెట్టారు. ఆ రోజు చెప్పింది ఏంటి అని అంటే, గోత్రకర్తలు, గోత్రానికే కారణం బ్రాహ్మణులు. సో ఇదే గోత్రం పేరు బ్రాహ్మణులకు ఉంటుంది, శూద్రులకు ఉంటుంది. కారణం ఏంటంటే వాళ్ళు బ్రాహ్మణులకు పుట్టారు కాబట్టి ఏ బ్రాహ్మణుడు అయితే వాళ్ళ దగ్గరికి వచ్చాడో అతని యొక్క గోత్రాన్ని వాళ్ళు హిందూ టెంపుల్కి వెళ్ళినప్పుడు చెప్పుకోవాలి. ఎస్సీ వాళ్ళకి గోత్రం ఉండదు, వాళ్ళ ఊరు పేరే గోత్రం. పెందుర్తి మాలలు ఇంటి పేరు. మాల అంటే ఈ తురకోలు కూడా గొప్ప విచిత్రమైన వాళ్ళు. మాల తలారీలందరినీ మాలల్లో పెట్టారు. ఎందుకంటే పూర్వం ఈ వ్యవసాయ పొలాలన్నీ కూడా మాలలయ్యే కాబట్టి ఏ పొలం ఎక్కడుందో తెలియదు. బ్రాహ్మణులకు వాటిని వాళ్ళు ఏం చేసేవారంటే మాలలను చంపేసి ఆ భూములన్నీ కూడా బ్రాహ్మణులకు ఇచ్చేవాళ్ళు. ఇచ్చినప్పుడు ఆ భూమి ఎక్కడి నుంచి ఎక్కడో చెప్పాలంటే మళ్ళీ మాలోడిని తలారిగా పెట్టేవారు. మొన్న చంద్రబాబు నాయుడు వచ్చి తలారీ సిస్టంలో వేరే వాళ్ళను కూడా ఆయన పెట్టడం జరిగింది, ఎస్సీ వాళ్ళే ఉండడం ఏంటని చెప్పి. అంటే మాల తల తలారీలకి ఇప్పుడు విఏఓ అన్నారు, ఒకప్పుడు తలారీలకి గవర్నమెంట్ జాబ్ కాదు అది. ఎంఆర్ఓ తలారిని పిలిపించేవాడు, ఆడికి ఏదో పది రూపాయలు ఇచ్చేవాడు అంతే, గవర్నమెంట్ జాబ్ కాదు. తర్వాత తర్వాత అది గవర్నమెంట్ జాబ్గా మార్చడం జరిగింది. మన ఎస్సీ వాళ్ళందరూ కూడా బుద్ధిస్టులే. ఎందుకంటే ఆ యొక్క సింధు నాగరికతలో ఉన్నటువంటిది అక్కడ కనపడుతున్నవన్నీ కూడా బౌద్ధ స్తూపాలే తప్ప వేరే ఏమీ కాదు, వేరే ఏదీ దొరకలేదు. సో అది ఇంకా చర్చ జరగలేదు, జరగడానికి. ఎందుకంటే కాంగ్రెస్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా బ్రాహ్మణులే, హిందువులు కాదు. ఎందుకు కాదు అని అంటే బ్రాహ్మణులు ఈ యొక్క వివాహమైన తర్వాత మూడు రాత్రులు బ్రాహ్మణులు వచ్చి వాళ్ళ దగ్గర పడుకోవడం అనేటువంటిది ఎస్సీలో ఎప్పుడూ జరగలేదు. ఈ విషయాన్ని మీరు గమనించాలి. ఇంకొకటి మీరు గమనించాల్సిన విషయం ఏంటి అని అంటే, చాలామంది ఏమనుకుంటారంటే ఎస్సీ ఎస్టీలు బీసీల దగ్గరికి మరి వీళ్ళు వెళ్ళేవారు అని అని అనుకుంటారు. కానీ పద్దెనిమిది వందల పద్ పంతొమ్మిదిలో ఈ చట్టాన్ని రద్దు చేయడం జరిగింది. కేవలం శూద్రులు, ఎస్సీలు శూద్రులు కూడా కాదు. అంటే ఈవేళ మనం అతి శూద్రులు అనే పదాన్ని ఉపయోగిస్తున్నాము, అతి శూద్రులు కాదు కూడా కాదు, అతి శూద్రులు కూడా హిందువులు అని చెప్పుకోవచ్చు. కానీ అసలు ఎస్సీ వాళ్ళు హిందువులు కాదు. కాబట్టి ఈ జడ్జి గారికి ఎవరు హిందువు అవుతారు, ఎవరు హిందువు అవరు అనేటువంటి విషయము తెలియక ఈ జడ్జిమెంట్ ఇచ్చాడు. కన్వర్ట్ అవ్వడం అంటే ఆడే కన్వర్ట్ అవ్వడం అంటే ఆడికి హిందువే కాదు కదా. సో ఈ జడ్జి గారు ఇచ్చినటువంటి ఈ యొక్క తీర్పు చాలా తప్పు. ఎందుకంటే ఎస్సీలు ఆ విధంగా తమ భార్యల్ని వాళ్ళ దగ్గర పడుకోబెట్టినట్టుగా మనం అసలు ఎక్కడ చదవం. చాలామంది ఏమనుకుని రాస్తారంటే ఎస్సీ ఎస్టీ బీసీల దగ్గర అలా పడుకునే వాళ్ళని, కానీ వాళ్ళు పడుకున్నది రెడ్డి, కమ్మ ఇలాంటి పెద్ద పెద్ద క్యాస్ట్ల దగ్గర. వాళ్ళ అగ్రవర్ణం అవటానికి కారణం వాళ్ళకి గోత్రం కావాలి. గోత్రం కావాలంటే బ్రాహ్మణుల దగ్గర తమ భార్యను పడుకోబెట్టారు. సో అవి అగ్రవర్ణాలు, ఇవి అసలు ఏ వర్ణంలోనికి రారు ఎస్సీ వాళ్ళు. సో ఈ విషయం గమనించండి. కాబట్టి ఎస్సీలు హిందువులు కాదు. హిందువులు అవ్వాలి అని అంటే ఇది ఖచ్చితంగా పాటించి ఉండాలి, ఒకప్పుడైనా పాటించి ఉండాలి. ఇప్పుడు ఇప్పుడు మన రాజ్యాంగం ఉన్నా కూడా మన విశాఖపట్నంలో పెందుర్తిలో సిఐ గారు తన భార్యని బ్రాహ్మణుల దగ్గర పడుకోబెట్టాడు. ఇది నిజం. ఎస్సీ వాళ్ళు అలా చేయగలుగుతారా? అది జరగని పని కదా. ఎస్సీ వాళ్ళు ఏంటంటే బుద్ధిస్టులు, బుద్ధిస్టుల లక్ మహాయానం అంటే మలయాళం అన్నా మహాయానమే. మాల అంటేనే మహాయానాన్ని అనుసరించిన వాళ్ళు కాబట్టి వీళ్ళకి వ్యభిచారం తప్పు. కానీ హిందూ మతంలో వ్యభిచారం కాదు అది, అది నియోగి ధర్మం, అదొక విశ్వాసం. అది ఒక బ్రాహ్మణుడు నా భార్య దగ్గరకు వచ్చాడంటే ఘనంగా భావిస్తారు వాళ్ళు. ఆడియుడు ఎవడో రావడం కాదు, బ్రాహ్మణుడు వస్తే చాలా ఘనంగా వాళ్ళు ఇదవుతారు. వాళ్ళు హిందువులు, వీళ్ళెందుకు హిందువులు అవుతారు? సో ఈ జడ్జి గారుకి ఎవరు హిందువులు అనేది ఆయనకి తెలియక ఇచ్చినటువంటి ఈ యొక్క తీర్పు ఇది. వీళ్ళు మళ్ళీ హిందువులు అవ్వాలంటే అసలు వీళ్ళు ముందు కూడా హిందువులు కాదు, ఇప్పుడు ఎలా హిందువులు అవుతారు? కాబట్టి ఎస్సీ వాళ్ళు ఎవరు కూడా హిందువులు కాదు, బౌద్ధులు. సో ఎనీవే మీరు కొంచెం ఆలోచన చేయండి, ఆ జడ్జిమెంట్ తప్పు. Okay, thank you very much. May God bless you.